హైదరాబాద్ కొత్తపేటలోని శ్రీ వాసవి సంక్షేమ సంఘం హాల్లో ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమైక్య ఉప్పల రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశం ఆషాఢ మాసం గోరింటాకు పండుగను ఆటపాటలతో జరుపుకున్నారు. అనంతరం సాంప్రదాయ పద్ధతిలో మహిళలు ముత్తైదులతో గోరింటాకు తీసుకుని రోకలితో నూరి మహిళలు చేతులకు పెట్టుకున్నారు. రాజ్యలక్ష్మి మాట్లాడుతూ సనాతన ధర్మం నుంచి గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా మహిళలకు అవసరం అన్నారు.
జై వాసవి. ఈరోజు కొత్తపేటలోని అష్టలక్ష్మి టెంపుల్ సమీపంలో గల వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో మేము ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య యొక్క 116వ కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించుకున్నాము. అందులో భాగంగా ఆషాఢం హంగామా గోరింటాకు సంబరాలని మేము ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అందరము ఎంతో చక్కగా గోరింటాకు పెట్టుకున్నాము. అంటే ఒక గోరింటాకు పండగలా చేసుకుంటున్నాము అంటే దీనికి కూడా ఒక విశిష్టత ఉంది. ఇప్పుడు అమ్మాయిలకి గోరింటాకు గురించి తెలియదు ఏం, కాబట్టి ఇది సనాతన ధర్మంలో ఉంది, ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి గౌరీ ఇంటి ఆకు యాక్చువల్గా ఇది పర్వతరాజు కుమార్తె పేరు మీద పార్వతీదేవి అంశగా గోరింటాకు వచ్చింది. ఈ గోరింటాకు ఆడవాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి మనము ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఈ గోరింటాకు పనిచేస్తుంది. గర్భిణీ స్త్రీలకు కూడా గోరింటాకు ముద్దలాగా నూరి వేస్తే ఎంతో ఆరోగ్యకరమైన శిశువు కూడా పుట్టడం జరుగుతుంది. జై వాసవి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.